స్వాహ కదలీ ప్రదాంబులం సమర్పయామి.
పరమ పవిత్రమైన కార్తీక పౌర్ణమి శుభవేళ అరుణాచలేశ్వరుడు అభిదకుచాంబా సమేత అరుణాచలేశ్వరుడి దివ్య భవ్య కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. కళ్యాణోత్సవంలో భాగంగా మహాగణపతి యొక్క ఆరాధన జరుగుతోంది. భక్తులందరూ నమస్కారం చేసుకోండి. మహాగణపతి పూజ జరుగుతోంది.
ఓం నమో వ్రాతపతరే నమో గణపతరే నమ ప్రపదపతరే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభసుతాయ శ్రీ వరదమూర్తలే నమో నమః. మహాగణాధిపతరే నమః. దివ్యమంగళ నీరాంజన జ్యోతి ఆచమనీయం సమర్పయామి. గణపతిం ప్రార్థ్య.
అందరూ కూడా గణపతిని రెండు చేతులు పైకెత్తి నమస్కారం పెట్టి గణపతిని ప్రార్థన చేసుకోండి. అందరూ కూడా
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం. సంబంధ మహాగణాధిపతరే నమః. అనేక కోటి ప్రార్థన పుష్పాన్ని సమర్పయామి. ఓం భస్మం శోకరోగ నివారకం త్రైలోక్య పావనం శుభం.
అక్షతలు.
అంతర్జనాలు గణపతి ప్రార్థన చేయండి. పంచవారం కుట్టనం చేయండి. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోప శాంతరేత్. పరమేశ్వరాజ్ఞనా పరమేశ్వర ప్రీత్యర్థం సర్వేషాం మహాజనానాం క్షేమ ఆరోగ్య ధైర్య వీర్య
సంకల్పం జరుగుతోంది. అందరూ కూడా అరుణాచలేశ్వరుని నమస్కారం చేసుకోండి. కళ్యాణ సంకల్పం జరుగుతోంది.
సర్వేషాం మహాజనానాం క్షేమ ఆరోగ్యార్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం సర్వేషాం మనసి చింతిత సమస్త కార్యాణాం ఆనుకూల్యతాః సిద్ధ్యర్థం సర్వాభీష్టఫల సిద్ధ్యర్థం లోకక్షేమకరత్వ సిద్ధ్యర్థం లోకేషు విద్యమానానాం సర్వేషాం మహాజనానాం ఆయురారోగ్యతాః అభివృద్ధ్యర్థం శ్రీమతే కైలాస సమాన అరుణాచల క్షేత్రే కళ్యాణోత్సవ మహామంగళ వైభవ కర్మాణి ఆచార్యముఖేన అధ్యకారయిష్యే కరిష్యే.
సమస్తోపచారాన్ సమర్పయామి. సకలారాధని సువర్చితం ధూపదీప ఆచమన అర్ఘ్యాన్ని దత్వా సమస్తోపచారైః సంపూజ్య శివాయ నమః. దశద్రవ్య సమాయుక్తం సుగంధం సుమనోహరం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం
ప్రతిగృహ్యతాం.
ఆచమన అర్ఘ్యాన్ని దత్వా సర్వస్యాబ్జి సర్వసితజ్జి సర్వమేవ తేనాప్నోతి
సర్వం జయతి.
స్నపన దేవతాదిభ్యో నమః. నీరాంజన జ్యోతి ఆచమనీయం సమర్పయామి. అలంకారేషు పంచాసనస్యోపరి శివమావాహయేత్. ஆமாம், அப்படியே ரெண்டு பக்கம் நின்னுக்கோமா. அம்பா சுவாமி ஆவாகனம் பண்ணிக்கோங்க. பூ எடுத்துக்கோ. அந்த பக்கம் வேணாம், அந்த பக்கம் போயிடுவோமா. ఓం అధకూర్మశిలాసీనాం క్షీరోదతి విగ్రహాం మౌలోపీజాం కురాకారాం వరదాం అపజప్రదాం పాశాంకుశధరాం శక్తిం క్రియామాధారరూపిణి భోంగ్రీం ఆధారశ్రయే నమః. అనంతాసనే అనంతాయ నమః. సింహాసనే అనంతాయ నమః. వాసుకి.